जगन्नाथ एक ही दिन निकलते हैं, वो कास्ट रिलीजन कुछ नहीं मानता, एक ही दिन निकल के सबको दर्शन देता है। इतने बड़े बड़े आंख से सबको देखता है। ये जो
రథం మాత్రం కదలలేదు. ఏమైందా అని చూస్తే అక్కడ దారం అయితే తెగిపోయింది రెండు ముక్కలుగా. అని కరెక్ట్గా రథం కదిలే టైంకి ఆ గరుడాల వారైతే ప్రత్యక్షం అయ్యాడు. ఏంటయ్యా వరుణదేవా, మా జగన్నాథుడి మీద ఇలా పగబట్టేశావు నువ్వు? చాలే అయ్యా, ఇంకా ఆపేయ్యా వర్షం. మళ్ళీ మా జగన్నాథుడికి ఎక్కడ జలుబు చేస్తుందో, నాకు చాలా బాధగా ఉంది. చాలా మందిని అంబులెన్సెస్ లో అయితే ఎక్కించి తీసుకెళ్లిపోయారు. ఇంకా మేమైతే ఒక సైడ్కే ఉన్నాం, అయినా కూడా మా మీద కూడా పడిపోయారు. దాంతో నా చెయ్యి అంతా గోక్కోపోయి మొత్తం అయితే వాసిపోయినట్టు అయిపోయింది. ఈవిడ డాన్స్ చేసేది చూస్తుంటే నాకు నిజంగా రాధమ్మే దిగొచ్చి డాన్స్ చేస్తున్నట్టు అయితే అనిపించింది. కళ్ళు పక్కకి తిప్పాలని కూడా అనిపించలేదు. స్లాట్లో నా కమ్మలు పోయాయి, ఇంకా జుట్టు మొత్తం రేగిపోయింది, ఇంకా స్పెట్స్ కూడా విరిగిపోయాయి, మా ఫోన్ కూడా కొట్టేయాలని చూశారు. చాలానే జరిగాయి. ఆ జగన్నాథుడి రథచక్రాలు ఎప్పుడు కదులుతాయా అని జనాలంతా వేయి కళ్ళతో తిండి తిప్పలు మానేసి అలానే నించొని ఉదయం నుంచి ఎదురు చూస్తూనే ఉన్నారు.
జై జగన్నాథ్, జై జగన్నాథ్.
నా లైఫ్లోనే one of the biggest dream అయిన పూరి జగన్నాథ్ రథయాత్రను చూడడానికైతే ఫైనల్లీ ఫైనల్లీ మేము పూరీకి అయితే వచ్చేసాం. మా దగ్గర జీరో ప్లాన్స్, అస్సలు ఏమీ తెలియదు మాకు రథయాత్ర గురించి. అప్పటికప్పుడు అనుకున్నాం, అప్పటికప్పుడు ట్రైన్ టికెట్స్ దొరికాయి, అంతే వెంటనే బయలుదేరి వచ్చేసాం. అక్కడ ఎక్కడ ఉండాలి, ఏం చేయాలి, ఏం అస్సలు నాలెడ్జ్ లేదు. ఇంకా చెప్పాలంటే అసలు రిటర్న్ వెళ్ళడానికి ట్రైన్ టికెట్స్ కూడా లేవు. అంతా ఆ పూరి జగన్నాథుడే మమ్మల్ని నడిపిస్తున్నాడు అనుకొని ఆయన అడుగుజాడల్లో నడవడానికైతే పూరికి వచ్చేసాం. ఫైనల్లీ మా కల్లారా ఆ రథాలనైతే చూసాము. నిజంగా చాలా చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాం, కొంచెం భయంగా కూడా ఉంది. ఇక్కడ మనకి ఫస్ట్ కనిపిస్తున్న రథం బలరాముడిది, ఆ పక్కనే ఉన్న బ్లాక్ అండ్ రెడ్ కలర్ రథం సుభద్రాదేవిది, అలాగే ఫైనల్లీ ఆ ఎల్లో అండ్ రెడ్ కలర్లో ఉన్న రథం మన జగన్నాథుడిది. Good morning from Puri Jagannath.
ఈరోజు డే టూ.
నిన్న వచ్చాము. యాక్చువల్గా మాకు ఇక్కడికి వచ్చాక అర్థమైన విషయం ఏంటంటే ఈ రోజు మార్నింగ్ వచ్చినా సరిపోతుంది, ఇంకా రథయాత్రకు సంబంధించి ఏమైతే స్టార్ట్ చేయలేదు, ఆల్మోస్ట్ ఈవినింగ్ అవుతుంది అని అయితే చెప్పారు.
జనాలు ఎలా ఉన్నారు?
అక్కడి నుంచి ఇటు రావడానికి మొత్తం తిరుక్కొని వచ్చాం.
ఆ,
ఆల్మోస్ట్ అన్ని క్లోజ్ చేసేసారు. నార్మల్ ఫైవ్ ఓ క్లాక్ అప్పుడు చూసాం, చాలా ఫ్రీగా ఉంది.
చాలా ఫ్రీగా ఉందండి. ఇప్పుడైతే టైం టూ సెవెన్ అవుతుంది.
టూ అవర్స్ తర్వాత మొత్తం ప్యాక్ అయిపోయి అన్ని క్లోజ్ చేసేసారు.
భయంకరంగా రష్ ఉంది ఇప్పుడైతే.
ఆ, ఇంకా చెప్పైతే అవి కూడా క్లోజ్ చేసేసేలా ఉన్నారు. ఎటు పడుతుందంటే చూద్దాం.
ఈ- ఈ రూట్ మొత్తం ఫుల్ అయిపోతుంది, కిక్కిరిసిపోతుంది.
ఇప్పుడే ఇలా ఉందంటే ఇంక ఈవినింగ్ ఎలా ఉంటుందో భయం వేస్తుంది.
నించోని నించోని విసుగొచ్చి కింద అయితే కూర్చుని పోయాం. టైం నైన్ అవుతుంది, ఇంకా అయితే ఏమీ స్టార్ట్ అవ్వలేదు.
చుక్కలు చూపిస్తున్నారు బ్రో. జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జై.
ఫైనలీ చాలా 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 సేపు తర్వాత ఆ బలరాముడు తన రథం దగ్గరికి అయితే వచ్చేసాడు. వాళ్ళకి welcome చెప్పడానికి అన్నట్టుగా వర్షం కూడా స్టార్ట్ అయింది. బలరాములు వారిని తీసుకొచ్చిన కొంచెం సేపు తర్వాత సుభద్రాదేవిని కూడా తీసుకొచ్చేసారు. ఆ తర్వాత ఫైనల్లీ ఇన్ని లక్షల మంది ఎంతగానో ఎదురు చూస్తున్న ఈ జగత్తుకే నాథుడు జగన్నాథుడు తన రథాన్ని అధిరోహించడానికి అయితే వచ్చేసాడు. అరౌండ్ ట్వెల్వ్ ఓ క్లాక్ టైంలో అయితే జగన్నాథుని రథం పైకి అయితే తీసుకొచ్చేసారు. కానీ ఆ కాసేపట్లోనే చాలా గందరగోళం అయితే జరిగిపోయింది. చాలా అంబులెన్స్లు, ఆల్మోస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ అంబులెన్స్లు అయితే మా కళ్ళ ముందే వెళ్ళాయి. కానీ ఆ జగన్నాథుడి దయ వల్ల ఎవరికి ఏ ప్రాణ నష్టం అయితే జరగలేదు. జై జగన్నాథ్.
ఒక పక్క వాన పడుతున్నా కూడా జనాభా ఎక్కువ అయ్యేసరికి ఎవరికి ఊపిరైతే ఆడట్లేదు. పాపం ఈ ఫైర్ సర్వీస్ వాళ్ళైతే ఆపకుండా అక్కడ ఉండే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఇలా వాటర్ అయితే స్ప్రే చేస్తూనే ఉన్నారు. ఇక్కడున్న ప్రతి ఒక్క వాలంటీర్ ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా అంబులెన్స్ కి దారిస్తూ చాలా మంచి సర్వీస్ అయితే చేస్తున్నారు. మరో పక్క బిఎస్ఎఫ్ వాళ్ళు కూడా రథం స్టార్ట్ అయ్యే టైంకి ఎవరికి ఏ ఇబ్బంది కలగకూడదు అనే ఉద్దేశంతో చాలా కేర్ఫుల్ గా అయితే ఉన్నారు. చాలా పకడ్బందీగా ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా అయితే చూసుకున్నారు. ఆ జగన్నాథుడి రథచక్రాలు ఎప్పుడు కదులుతాయా అని జనాలంతా వేయి కళ్ళతో తిండి తిప్పలు మానేసి అలానే నించొని ఉదయం నుంచి ఎదురు చూస్తూనే ఉన్నారు.
వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి.
ఫోర్ థర్టీగా వస్తుంది, ఇంకా అయితే రథం స్టార్ట్ అవ్వలేదు. ఫుల్ నీరసం వచ్చేస్తుంది, కూర్చోడానికి లేదు. కూర్చున్న ఐదు నిమిషాలు జర్నీ వస్తుంది.
రథం స్టార్ట్ అయిపోయిందా? జై జగన్నాథ్ కి జై జగన్నాథ్, జై జగన్నాథ్.
తెల్లవారుజాము నుంచి ఇన్ని లక్షల మంది ఎదురు చూపులకు ప్రతిఫలంగా ఆల్మోస్ట్ ఈవినింగ్ ఫోర్ థర్టీకి అయితే ముందుగా ఆ బలరాముడి రథం అయితే కదిలింది. ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు కానీ కరెక్ట్గా రథం కదిలే టైంకి ఆ గరుడాల వారైతే ప్రత్యక్షమయ్యాడు. అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ ఎంత వెతికినా కూడా కనిపించలేదు. మీరే మీ కళ్ళతో అయితే చూడండి ఈ అద్భుతాన్ని. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న జనాలైతే రథం స్టార్ట్ అయిన వెంటనే మేమంటే మేము రథాన్ని లాగాలి అంటూ ఒకరి మీద ఒకరు పడిపోయి స్టాంపేడ్ అయితే చేసేశారు. ఆ దేవుడి దయ వల్ల ఎవరికి ఏ ప్రాణ నష్టం అయితే జరగలేదు. కానీ చాలా మందిని అయితే అంబులెన్సెస్లో తీసుకెళ్ళడం మా కళ్ళతో చూసాము.
సాధించావా? రథం రాగేసాము. భయంకరంగా కొట్టుకుంటున్నారు, మామూలుగా కాదు. జై జగన్నాథ్!
ఇప్పుడే ఒక రథం వెళ్ళింది. ఇది మా పరిస్థితి.
Evening around six o'clock అయితే అవుతుంది. బలరాముడి రథం వెళ్ళిన తర్వాత సుభద్రాదేవి రథాన్ని కూడా అయితే కదిలించారు. సుభద్రాదేవి రథం అయితే కదిలి ముందుకు వెళ్ళిపోయింది. ఇంకా ఇన్ని లక్షల మంది ఎంతగానో ఎదురు చూస్తున్న ఆ జగన్నాథుడి రథం అయితే కదలబోతుంది. కదలబోయే టైంలో అందరూ నేను లాగాలి నేను లాగాలి అనే ఉద్దేశంతో ఒక్కసారిగా అందరూ ఒకరి మీద అయితే ఒకరు పడిపోయి నెట్టుకొని గందరగోళం చేసి దారాన్ని అయితే లాగేశారు. దారం అయితే కదిలి ముందుకైతే వెళ్ళిపోతుంది, కానీ రథం మాత్రం కదలలేదు. ఏమైందా అని చూస్తే అక్కడ దారం అయితే తెగిపోయింది రెండు ముక్కలుగా. అదైతే మళ్ళీ తిరిగి తీసుకెళ్లారనమాట కట్టడానికి. మళ్ళీ తిరిగి తీసుకెళ్ళి అయితే రెడీ చేశారు. కానీ మళ్ళీ కూడా జనాలు అదే పని చేశారు. మళ్ళీ దారాన్ని రెండు ముక్కలుగా చేసేశారు. పోలీస్ వాళ్ళు అయితే వచ్చి మొత్తాన్ని లాక్కెళ్ళిపోయారు వెనక్కి. ఆ తర్వాత మళ్ళీ కొత్త దారం అయితే తీసుకొచ్చారు. కానీ అప్పటికే టైం అయితే లేట్ అయిపోవడంతో ఇంకా ఆ రోజైతే రథం కదలదని చెప్పి ఆపేశారు. అప్పటికే చాలా మందిని అంబులెన్సెస్లో అయితే ఎక్కించి తీసుకెళ్ళిపోయారు. ఇంకా మేమైతే ఒక సైడ్కే ఉన్నాం, అయినా కూడా మా మీద కూడా పడిపోయారు. దాంతో నా చెయ్యి అంతా గోక్కోపోయి మొత్తం అయితే వాసిపోయినట్టు అయిపోయింది. ఇంకా ఆ రోజైతే జగన్నాథుడి రథం కదలదు అని అయితే కన్ఫర్మ్ చేసేసారు. ఇంకా నెక్స్ట్ డేనే అని చెప్పేశారు. ఆ తొక్కిసలాట్లో నా కమ్మలు పోయాయి, ఇంకా జుట్టు మొత్తం రేగిపోయింది, ఇంకా స్పెట్స్ కూడా విరిగిపోయాయి, మా ఫోన్ కూడా కొట్టేయాలని చూశారు. చాలానే జరిగాయి, చాలా మందికి దెబ్బలు కూడా తగిలాయి, కాళ్ళకి రక్తం కారడం కూడా చూసాము. మొత్తానికి అలా గడిచింది మా డే వన్ అయితే.
ఎలా ఉంది అనుష?
ఈ రోజు మా day two at Puri. Morning అయితే లేచి ఫ్రెష్ అప్ అయిపోయాం. టెన్ ఓ క్లాక్ అలా అయితే రథం స్టార్ట్ అవుద్ది అని అయితే చెప్పడంతో ఆల్మోస్ట్ నైన్ థర్టీ ఆ టైంకి రథం దగ్గరకు అయితే వచ్చాము.
ఇన్ని లక్షల మంది ఎదురు చూపులకు ప్రతిఫలంగా అరౌండ్ మార్నింగ్ నైన్ ఫార్టీకి అయితే ఆ జగన్నాథుడి రథం అయితే కదిలింది. నిన్నటికంటే జనాభా ఈరోజు ఇంకా ఎక్కువైపోయారు. సుభద్రాదేవి బలరాముడి రథం కోసం కంటే ఇక్కడ జగన్నాథుడి రథం లాగడానికి జనాలు ఇంకా ఎక్కువగా కొట్టుకుంటున్నారు. ఆ పిచ్చి మాకు కూడా ఎక్కింది. మేము కూడా మధ్యలోకి వెళ్ళి ఒక్క సెకండ్ అలా ఆ దారాన్ని అయితే పట్టుకొని బయటకైతే సేఫ్ గానే వచ్చేసాము. మాకు కూడా తెలుసు అలా చేయడం సేఫ్ కాదని, కానీ అంత దూరం వెళ్ళినప్పుడు రథాన్ని లాగాలి అని మనసులో కోరిక అయితే ఉంటుంది కదా, అది చంపుకోలేక వెళ్ళైతే రథాన్ని లాగాము. ఇన్ని లక్షల మంది జనాల్లో మేమిద్దరం ఆ సుభద్రాదేవి బలరాముడు ఇంకా జగన్నాథుడి రథాలను అయితే లాగాం. నిజంగా ఆనందాన్ని మాటల్లో చెప్పలేకపోతున్నాం. అంతమంది రష్లో కూడా మేమైతే సేఫ్గా బయటకు వచ్చేసాం. ఈ జన్మకైతే ఈ అదృష్టం చాలు అనిపిస్తుంది. ఈవిడ డాన్స్ చేసేది చూస్తుంటే నాకు నిజంగా రాధమ్మే దిగొచ్చి డాన్స్ చేస్తున్నట్టయితే అనిపించింది. కళ్ళు పక్కకు తిప్పాలని కూడా అనిపించలేదు. అలానే పది నిమిషాల పాటు ఆమె డాన్స్ చేసేది చూస్తూ అక్కడే నిలబడిపోయాము. ఆ జగన్నాథుడి రథం అయితే వచ్చే దారిలో చాలామంది టెంకాయలు అయితే కొట్టారు. ఆ టెంకాయ చిప్పలన్నీ చల్లా చెదురు అయిపోయి ఉన్నాయి. అవెక్కడా తిరిగే వాళ్ళకి గుచ్చుకొని వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందేమో అనే ఉద్దేశంతో ఒక పెద్ద ఆవిడైతే ముందుకొచ్చి ఆ రోడ్స్ అన్ని క్లీన్ చేస్తూ జగన్నాథుడికి సేవ అయితే చేస్తుంది. అది చూసి మాకు చాలా సంతోషంగా అయితే అనిపించి మేము కూడా ఆ సేవలో అయితే పాత్రులమయ్యి ఆ జగన్నాథుడికి సేవ అయితే చేసుకున్నాము.
हम तो कोलकाता से आए हैं, जहाँ पे महाप्रभु श्री चैतन्य महादेव ने अवतार लिया था, वहीं से हम लोग आए साक्षात महाप्रभु का दर्शन करने के लिए। हम लोगों को बहुत खुश हुआ कि भगवान जगन्नाथ एक ही दिन निकलते हैं, वो कास्ट रिलीजन कुछ नहीं मानता, एक ही दिन निकल के सबको दर्शन देता है। इतने बड़े बड़े आंख से सबको देखता है। ये जो
ଭଗବାନ କି ଜୟ। ଜଗନ୍ନାଥ ପ୍ରଭୁ ଆପଣଙ୍କର ମଙ୍ଗଳ କରନ୍ତୁ। ଗୋଟେ ହରି ବୋଲ ହୁଳହୁଳି ଦିଅନ୍ତୁ ମା ଭଉଣୀ ମାନେ, ମାଉସୀ ମା।
పూరి జగన్నాథ్ టెంపుల్ నుంచి గుండీచా టెంపుల్ దగ్గరికి అయితే త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. ముందుగా సుభద్రాదేవి బలరాముడు అయితే వచ్చేస్తున్నారు. ఇంకా మనమైతే జగన్నాథుడి కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఆయన అయితే ఆల్మోస్ట్ దగ్గరకైతే వచ్చేసారు. మేము కూడా ఆయన ముందే నడుచుకుంటూ అయితే గుండీచా టెంపుల్ దగ్గరకైతే వెళ్ళిపోయి సుభద్రాదేవిని బలరాముడిని కల్లారా దర్శనం అయితే చేసుకున్నాం. మాతో పాటు మీరు కూడా దర్శనం అయితే చేసుకోండి. ఫైనల్లీ ఆ అన్న, తమ్ముడు, చెల్లెలు అయితే ముగ్గురు గుండీచా టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసారు. అందరి ఎదురు చూపులు జగన్నాథ రథయాత్ర అయితే సంపూర్ణంగా పూర్తయిపోయింది. ఇదే గుండీచా టెంపుల్. ఇంకా ఇక్కడే అయితే మిగిలిన తొమ్మిది రోజులు ముగ్గురు మూల విరాట్లు అయితే ఉండబోతున్నారు. ఈ రోజే గుండీచా టెంపుల్ లోపలికి తీసుకెళ్లి పెడతారేమో అని అయితే వెయిట్ చేసాం, కానీ ఈ రోజు కుదరదు. ఒక రోజంతా ఇంకా వాళ్ళనైతే అక్కడే ఉంచేసి నెక్స్ట్ డే అయితే గుండీచా టెంపుల్ లోపలికి తీసుకెళ్ళి అయితే పెడతారు. ఆ పక్క రోజు నుంచి అయితే మిగిలిన జనాలందరికీ దర్శనం అయితే ఇస్తారు అని అయితే చెప్పారు. అలా అక్కడే మరో ఏడు రోజుల పాటు అయితే ఉండి పూర్తిగా తొమ్మిది రోజులు అయ్యాక అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ అయితే జగన్నాథుడి టెంపుల్ దగ్గరికి అయితే వాళ్ళు వెళ్ళిపోతారు. మళ్ళీ వర్షం పడ్డం అయితే స్టార్ట్ అయింది. అయినా వాళ్ళకి నూట ఎనిమిది బిందెలతో స్నానం చేయించి జలుబు జ్వరం వచ్చిందని చెప్పి పద్నాలుగు రోజులు లోపల పెట్టారు. మళ్ళీ వెంటనే పక్క రోజు తీసుకొచ్చి బయటకు తీసుకురా కానీ మళ్ళీ వానలో తడిచిపోతున్నారు. మళ్ళీ పాపం వాళ్ళకి జలుబు చేయదా? నిన్న నైట్ అంతా అలానే బయట చల్లో పెట్టేశారు. మళ్ళీ ఈ రోజు కూడా వాన పడుతుంది. ఏంటయ్యా వరుణదేవా, మా జగన్నాథుడి మీద ఇలా పగబట్టేశావు నువ్వు. చాలే అయ్యా, ఇంకా ఆపేయ్యా వర్షం. మళ్ళీ మా జగన్నాథుడికి ఎక్కడ జలుబు చేస్తుందో నాకు చాలా బాధగా ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్న నా ఎదురు చూపులైతే ఫలించాయి. జగన్నాథుడిని దర్శనం చేసుకున్నా, అలాగే రథయాత్రలో పాల్గొన్నా. నాకైతే ఇక్కడి నుంచి వెళ్ళాలని లేదు, చాలా బాధగా ఉంది. మళ్ళీ ఎప్పుడు ఆయన్ని దర్శనం చేసుకుంటానో. ఆ పెద్ద పెద్ద కళ్ళు అసలు నా మనసులోంచి పోవట్లేదు. కళ్ళు మూసుకుంటే చాలు వాళ్ళే గుర్తొస్తున్నారు. అలా మనసంతా దిగులు నింపుకొని అయితే ఇంకా తప్పదు కదా, టెంపుల్ దగ్గరకైతే వచ్చేసాం. టెంపుల్ లోపలికైతే వెళ్ళి ప్రదక్షిణ అయితే చేసి భోగ్ అయితే తీసుకొని తిరిగి మేమైతే రిటర్న్ బయలుదేరిపోతున్నాం.
యాక్చువల్గా ఇప్పటికీ మాకు రిటర్న్ వెళ్ళడానికి టికెట్స్ అయితే దొరకలేదు. కానీ మాకైతే ఒక విచిత్రమే జరిగిందని చెప్పాలి. మేము కాశీ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకున్నా కూడా ట్రైన్ క్యాన్సిల్ అయ్యి చాలా ఇబ్బంది పడ్డాం. అప్పుడేమో ఆ శివయ్య మాకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ఎలా ఫేస్ చేయాలో నేర్పిస్తే, కానీ ఈ జగన్నాథుడు మాత్రం మిమ్మల్ని నేనే ఇక్కడికి పిలిచాను కాబట్టి మీరు తిరిగి వెళ్ళేటప్పుడు కూడా మీకు చిన్న ఇబ్బంది కూడా కలగకుండా చూసుకుంటాను అన్నట్టుగా అయితే మాకు చిన్న అంటే చాలా చిన్న ఇబ్బంది కూడా కలగకుండా సేఫ్గా ఇంటికి రీచ్ అయ్యేలా అయితే చేశాడు.